Welcome to Palnadu Prajanadi. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను అధికారికంగా ప్రారంభించారు. అందులో భాగంగా మాచర్ల పట్టణంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అనంతరం మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలాగే చూద్దాం.
ఏదైతే ఎన్నికలకు ముందు ఎన్డీఏ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన వాగ్దానం మేరకు ఈరోజు మాచర్ల పట్టణంలో పేద ప్రజలకి ఆకలి తీర్చే విధంగా ఈరోజు అన్న క్యాంటీన్ని భారీ ఎత్తున ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా కేవలం ఐదు రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా శుచి శుభ్రతతోటి మంచి ఆహారాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి మన మాచర్ల ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అన్న క్యాంటీన్ ద్వారా మీ ఆకలి దప్పులు తీర్చుకోవాలని చెప్పి సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే ఏదైతే ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకం ద్వారా మన రాష్ట్ర అభివృద్ధికి అవసరమైనటువంటి పేద ప్రజలకు, వృద్ధులకు, వికలాంగులకు మరి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని కూడా ఆ వాగ్దానం కూడా నెరవేర్చడం జరిగింది. మరి అన్న క్యాంటీన్లు కూడా పెడతారన్న మాట వాస్తవం, అది ఆ వాగ్దానం కూడా నెరవేర్చడం జరిగింది. త్వరలోనే పేద ప్రజలకు, ఇల్లు లేని వాళ్లకు సంవత్సరానికి ఐదు లక్షలు ఇల్లు కూడా కట్టించి ఇవ్వడం జరుగుతుంది. అర్హులైన పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేయడం జరుగుతుంది. మరి రైతన్నలకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. మరి అలాగే నిరుద్యోగ యువకులకు వారికి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు మరి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా నిరుద్యోగం అనేది లేకుండా రాష్ట్రంలో త్వరలోనే పరిశ్రమలను ఏర్పాటు చేసి అది ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేటు ఉద్యోగాలు కానీ ప్రతి సంవత్సరం ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. తప్పకుండా రాష్ట్రంలో నిరుద్యోగం లేని రాష్ట్రంగా తయారు చేస్తాం. ఆకలి చావు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు. అలాగే మరి మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా కూడా ఇవ్వడం త్వరలోనే ప్రారంభం చేస్తాం. మరి ఆర్టీసీ బస్సుల్లో కూడా మహిళలంతా ప్రయాణం చేయడానికి కూడా ఉచితంగా మరి ప్రయాణం చేయడానికి కూడా త్వరలోనే అది కూడా ప్రారంభించబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మరి రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రెండు కాళ్ళ మీద పరిగెత్తుంది. రాష్ట్రంలో అధోగతి పాలైన రాష్ట్ర అభివృద్ధి కానీ, అప్పుల పాలైన రాష్ట్రాన్ని కానీ మరి పునర్నిర్మాణం చేయడానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో ఉన్న అధికార పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారి మోడీ గారి సహాయ సహకారాలతోటి మన రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రాన్ని కూడా రాజధాని నిర్మాణం కానీ, తాగునీటి ప్రాజెక్టులు కానీ త్వరలోనే పూర్తి చేసి మన రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.